బేగం గారు, రియాజ్ గారు, వీరు కూడా కరీంనగర్ నుంచి వచ్చారండి. పెళ్ళయి ఐదేళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదనే బాధతో కొంత ఇబ్బంది పడ్డారు. చివరికి మన వీడియో చూసి, యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గరికి వచ్చిన ఎన్ని నెలల్లో వచ్చిందండి?
Two months.
Two మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇదిగో కన్ఫామ్ ప్రెగ్నెన్సీ, అది కూడా గర్భసంచిలోనే వచ్చింది, శాక్ వచ్చింది అని చెప్పి అక్కడే దగ్గరలో ఉన్న స్కానింగ్ సెంటర్కి వెళ్ళి తీయించుకోమన్నాం. తీయించుకుంటే ఇదిగో చూపించారు, దీంట్లో కూడా గర్భసంచిలో శాక్ క్లియర్గా కనిపిస్తుంది. ట్యూబ్లో రాలేదు బాబు, గర్భసంచిలో వచ్చింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని ఇచ్చారు. భర్త వయసు ముప్పై మూడు, భార్య వయసు ముప్పై రెండు. ముప్పై ఏళ్ళు దాటిపోయినాయి అంటే బయట అంతా ఐవీఎఫ్కి వెళ్ళిపోండి అంటున్నారు. రెండు మూడేళ్ళు దాటిందంటే ఇక ఐవీఎఫ్ఏ డోనారే అంటున్నారు. అలాంటిది ఏమీ లేకోకుండా చక్కగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ తెప్పించిన మన మందులు కేవలం రెండు నెలల్లో. మరి చెప్పండి సార్, ఎలా ఉంది మీకు ఈ అనుభూతి? బయట అంతా ఐవీఎఫ్లు ఆపరేషన్లు అంటున్న ఈ రోజుల్లో మరి ఐవీఎఫ్లు పోయిన వాళ్ళకి, ఆపరేషన్లు ఫెయిల్ అయిపోయిన వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీలు తెప్పిస్తున్నాం న్యాచురల్గా. మీకైతే వెళ్ళలేదు, కానీ మన దగ్గరికే వచ్చారు మీరు.
అవును సార్.
వచ్చినా కూడా మీరు కూడా చక్కగా సక్సెస్ అయ్యారు. కొన్ని వేల మంది సక్సెస్ అయినట్టు మీరు కూడా అయ్యారు. మీ సక్సెస్ ఫార్ములా ఏమిటి? మీరు ఏం చేసి ఇలా పొందగలిగారు? ఇంకా మిగతా వాళ్ళకు కూడా చెప్తే వాళ్ళకు కూడా ఒక రకమైన ధైర్యం వస్తుంది. ఎలా వచ్చారు, మా గురించి ఎలా తెలిసింది, ఎలా వచ్చారు, ఇక్కడికి వచ్చినప్పుడు ఏమనిపించింది, ఇక్కడ పరిస్థితులు మీరు మరి వాడుతున్నప్పుడు ఏమనిపించింది, మందులు వాడుతున్నప్పుడు ఈ రెండు నెలలు ఎలా వాడారు, ఎలాంటి మందులు ఇచ్చాము మీకు ఈ రెండు నెలల్లో, మేము ఆ మందులు వాడగానే ఇలా ప్రెగ్నెన్సీ వస్తే మీ అనుభూతి ఎలా ఉంది అనేది మీరు షేర్ చేసుకోండి.
ఓకే సార్. నా పేరు రియాజ్ అండి, కరీంనగర్. వినిపిస్తుంది సార్?
వినిపిస్తుంది.
అయితే సార్ నాకు మాకు మ్యారేజ్ అయ్యి ఫో ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కానీ first two three years so planning చేయలేదు అన్నట్టు. అంటే కొన్ని కారణాల వల్ల జాబ్లో కొంచెం హైయర్ పొజిషన్ పోదాం అని చెప్పేసి ఒక టూ ఇయర్స్ పోస్ట్పోన్ చేసుకున్నాం అన్నట్టు. అప్పుడు ప్రజెంట్ మేము కరీంనగర్లో జమ్మికుంటలో జాబ్ చేసేటోళ్ళం. మనకు రెండు వేల ఇరవై రెండులో కేసీఆర్ ఇచ్చిన త్రీ సెవెంటీ జీవోతోని కరీంనగర్ నుండి మేము ఆదిలాబాద్ పోవాల్సి వచ్చింది, మహారాష్ట్ర బార్డర్కు. సో దానివల్ల మాకు కొంచెం మేము అనుకోలేదు అన్నట్టు ఇలా సంఘటన జరుగుతుందని. అప్పుడు మా ఫ్యామిలీకి దూరంగా ఉండడం, కొంచెం వర్క్ ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం డిప్రెషన్ కానీ, మనకు అక్కడ మంచి ఫెసిలిటీస్ ఉంటాయి కరీంనగర్, అక్కడ ఆదిలాబాద్ ఆర్థిక ఫెసిలిటీస్ ఉండవు అన్నట్టు. అప్పుడు మన ఫ్యామిలీ ఫంక్షన్ కూడా పోయేవాళ్ళం అన్నట్టు, వీక్లీ ఒకసారి కానీ మంత్లీ టూ టైమ్స్ అలా. కానీ అక్కడ ఏమి ఉండకపోయేసరికి మొత్తానికే ఒక వన్ ఇయర్ కూడా మళ్ళీ మన టైం తీసుకున్నాం అన్నట్టు. ఇక త్రీ ఇయర్స్ అయ్యేసరికి మళ్ళీ ప్రెషర్ స్టార్ట్ అయింది అన్నట్టు, కావాలి కావాలని. ఫోర్త్ ఇయర్ నుండి స్టార్ట్ చేసామండి. ఒక వన్ ఇయర్ ట్రై చేసిన తర్వాత ప్రాబ్లం ఏమీ లేదు అంటే, కానీ అవ్వట్లేదు అన్నట్టు. అప్పుడు మా మా ఫ్రెండ్ కరీంనగర్ ఒక ఫ్రెండ్ ఉంటాడండి, ఇమ్రాన్ అని. ఆ అబ్బాయికి ఆయన మ్యారేజ్ అయిన స్టార్టింగ్ నుండే ట్రై చేసిండు అతను. అతను త్రీ ఇయర్స్ తర్వాత అతను కూడా యూట్యూబ్లో వీడియోస్ చూసి సార్ దగ్గరకు వచ్చి వెంటనే చేశారన్నట్టు. అతనికి త్రీ మంత్స్కు అయింది. కానీ ఆయన కూడా అది సీక్రెట్గా ఉంచారన్నట్టు. తను కూడా అపోహలు భయం అన్నట్టు, వచ్చిన ప్రెగ్నెన్సీ ఎక్కడ పోతుందేమో, త్రీ మంత్స్ అప్పుడు మనకు హార్ట్ బీట్ రావాలని, తర్వాత డెలివరీ అప్పుడు ఏమవుతుందని అపోహలతోని చెప్పలేదు అన్నట్టు. మొత్తం డెలివరీ అయిన తర్వాత అప్పుడు నాకు చెప్పాడు అన్నట్టు అబ్బాయి. అప్పుడు నాకు సెప్టెంబర్లో తెలిసింది.
వచ్చి వీడియో అన్నా ఇచ్చాడా?
వీడియో ఇవ్వలేదు సార్ అతను. అంటే
వీడియో కూడా ఇవ్వాలి, ఆయన కూడా తప్పించుకున్నాడు.
అతను మిమ్మల్ని అంటే సార్ మీరు రిక్వెస్ట్ చేశారు, అతను ఇంట్రెస్ట్ లేదని చెప్పాడు నాకు చెప్పాడు. ఇమ్రాన్ ఖాన్ అని కరీంనగర్ అతను చెప్పాడు అన్నట్టు.
ఆయనకి నెత్తి మీద ఎప్పటికీ ప్రమాదమే. దేవుణ్ణి ఇంతవరకు అల్లాని పొగడపోతే ఆ ఇచ్చిన ఏసయ్యో అల్లానో వెంకటేశ్వర స్వామో ఎవరో ఒక దేవుడైతే కాపాడుతాడు మిమ్మల్ని, కాపాడి ఇక్కడ తీసుకొస్తారు. ఆ నరకయాతనలో నుంచి, ఐవీఎఫ్లో నుంచి, ఆపరేషన్లో నుంచి, ఆ బాధల్లో నుంచి కాపాడటానికి ఆయన తీసుకొచ్చినప్పుడు, ఆయన ప్రెగ్నెన్సీ ఇచ్చినప్పుడు, ఆ ఇచ్చిన ప్రెగ్నెన్సీ ఇదిగో నా దేవుడి ద్వారా నాకు దారి చూపించాడు, ఇక్కడ వరకు వచ్చాను నేను, ఆ దేవుడు నన్ను కాపాడాడు అని చేరి ఒక్కసారి ఆయన గుర్తుపెట్టుకోకపోతే మనం ఆ జీవితాన్ని ఏ జీవితం అంటారో మనమే ఆలోచించాలి. కాబట్టి కొంతలో కొంత అదృష్టం ఏంటంటే ఇమ్రాన్ గారు కనీసం తన స్నేహితుడికి సహాయం చేయాలనే మనసుతో, అది కూడా దైవ లక్షణమే, సహాయం చేయాలి, తను బాధలో ఉన్నాడు, అతనికి హెల్ప్ చేయాలి అని చెప్పి ముందుకొచ్చి చెప్పాడు కదా, అది దైవ లక్షణం. అది చెప్పబట్టి ఇప్పుడు ఈరోజు ఆయన తలుసుకుంటున్నాడు చూసారా. చేసిన సేవ, చేసిన మేలు ఎప్పటికీ ఆ వ్యక్తి గుర్తుపెట్టుకుంటారు. అలాగే వీడియో ద్వారా ఇప్పుడు ఈయన ఇస్తున్నాడు వీడియో, కొన్ని వందల మందికి కొన్ని వేల మందికి చేరుద్ది. వాళ్ళు మన దగ్గరికి వాళ్ళు రాకపోవచ్చు రాకపోవచ్చు, కనీసం ఇక నాకు పిల్లలు పుట్టరేమో, ఇక సావే దిక్కన్నోళ్ళు చనిపోకోకుండా దేవుడి మీద భారం వేసి ఆగుతారు చూసారా. ఆ ప్రాణాన్ని ఈయన కాపాడినట్టే. ఈయన మాటే మంత్రం అయితే అక్కడ ప్రాణాన్ని కాపాడుతుంది. దేవుడు అలా ఉపయోగిస్తాడు ఈ వీడియోని. అర్థమైందా? ఒక వీడియో ద్వారానో ఒక స్నేహితుడి ద్వారానో దేవుడు వచ్చి మిమ్మల్ని దారి చూపించాడు కదా, అలా మీ వీడియో ద్వారా మరి నలుగురికి దారి చూపిస్తాడనే ఆశ తప్ప మాకు వేరే ఉద్దేశం లేదు.
సో
అలా చేస్తే ఆ పుణ్యం మీ బిడ్డకు వస్తుంది, ఆ పుణ్యం మీ బిడ్డకి జమ అవుద్ది అని నేను చెప్తున్నా. మనం తల్లిదండ్రులు చేసిన పుణ్యం పిల్లలకి జమ అవుద్ది, తల్లిదండ్రులు సంపాదించిన డబ్బులు పిల్లలకి క్రెడిట్ అవుతాయి. అలాగే ఇది కూడా ఒక పుణ్యం. మీ రోజు ఈ నా జీవితంలో ఎంత ఆనందకరమైన రోజు చెప్పండి, ఎంతో సంతోషకరమైన రోజు ఈరోజు.
అవును సార్.
అలాంటి ఆనందాన్ని పంచిన ప్రతి ఒక్కరూ దేవుడే. అదే దైవం. దైవం అని మనం అర్థం చేసుకోవాలి కరెక్ట్గా దైవతత్వాన్ని. సరే చెప్పండి సార్, మీ మాటకు అడ్డొచ్చాను, సారీ.
అయితే అదే సార్. అయితే సెప్టెంబర్లో చెప్పాడు సార్ నాకు. చెప్పినప్పుడు అప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి సార్. అదే ఎగ్జామ్స్ అప్పుడు మళ్ళీ మనం ఒక వర్క్ అనుకున్నాం కదా ముందు ఫస్ట్ స్టార్టింగ్లో, మనం స్టార్టింగ్లో దేనికోసం అనుకున్నామో అదే మళ్ళీ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి టూ మంత్స్ తర్వాత ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వచ్చాం సార్. డిసెంబర్ ట్వంటీ ఫోర్త్కి వచ్చాము. అప్పుడు ఇలానే ఇక్కడ కూర్చొని టెస్ట్లు చేసుకున్న తర్వాత మళ్ళీ వన్ వీక్ తర్వాత వచ్చి జనవరి ఫస్ట్న మెడిసిన్ తీసుకొని పోయామన్నట్టు.
పోయిన తర్వాత ఇక ఇక కన్ఫర్మ్ అయినాక నిన్న టెస్టులు చేసుకొని నిన్న హన్మకొండలో చేయించుకొని ఈరోజు రావడం జరిగింది అన్నట్టు. సార్ మధ్యలో మనకు మనం లాస్ట్ వన్ ఇయర్ మంచిగా ట్రై చేసాం సార్. కానీ కాకపోయేసరికి మనం ఏదైనా ప్రాబ్లం ఉందో అనో మనకు మనకి అపోహలు కానీ నెగిటివ్ థాట్స్ అని వస్తూ ఉంటాయి అన్నట్టు. కొంతమందికి టూ మంత్స్కి త్రీ మంత్స్కి అవుతూ ఉంటే మనకు లేనిది కావచ్చు అనుకుంటాం, కానీ మనకు అన్నీ బాగానే ఉంటాయి. కానీ ఎక్కడో చిన్న మిస్టేక్తో కాకపోవచ్చు. అంటే మనం అనవసరంగా టెన్షన్ తీసుకోవడం కానీ స్ట్రెస్ తీసుకోవడం కానీ దానివల్ల కూడా మనం అనుకున్న దానికంటే మనం ఇంకా చాలా దూరంగా వెళ్ళిపోతాం దానికి నెగిటివ్ ఐడియాస్ వల్ల. సో అలా పెట్టుకోకూడదు అన్నట్టు. కరెక్ట్ మంచి పర్సన్ని మనం కలవాలి. అది ఆ టైంలో మనకు మనం వేరే వాళ్ళని కలిస్తే వాళ్ళు మనకు హెల్ప్ చేయకపోను ఇంకా మనకు మనల్ని ఇంకా డిసడ్వాంటేజ్ చేస్తూ ఉంటారు అన్నట్టు. మన మైండ్లో నెగిటివ్ థాట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి అన్నట్టు. అలాంటివి తీసేసి ప్రేమతో వండుకుంటూ చేయాలన్నట్టు. లాస్ట్ వన్ ఇయర్ సార్ నేను బాగా ట్రై చేశాను సార్. కానీ మెడిసిన్స్ వాడిన తర్వాత నార్మల్గానే ఉన్నాను అన్నట్టు. కానీ అయ్యేసరికి నాకే కొంచెం అట్లా అనిపించింది సార్. అట్లా కొంచెం అంటే ఇంత తొందరగా అయిందా అంటే అనిపించింది అన్నట్టు. ఓ త్రీ
మనం ఇంకా చాలా కష్టాలు పడలేదేంటి, అంత ఈజీగా అయిపోయింది. కష్టాలు పడే ప్లేస్కి నువ్వు వెళ్ళా, వెళ్తే వాళ్ళు చూపించేవారు. అంబ పలికేది, జగదాంబ పలికేది.
అంటే సార్ కష్టం అంటే మామూలుగా ట్రై ప్రయత్నం చేశాను సార్. అంటే మామూలుగా నార్మల్గానే
న్యాచురల్గా ట్రై చేశారు. కానీ కొన్ని సెంటర్స్ ఉంటాయి భయపెట్టేవి, అరిపించేవి, కరిపించేవి, డబ్బులు లాగేసేవి.
అక్కడ
కొన్ని అక్కడికి వెళ్ళలేదు కదా, మిమ్మల్ని దేవుడు వెళ్ళనీయలేదు అక్కడికి.
అయితే
సో ఆ టెన్షను, ఆ బాధని తీసుకొనికోకుండానే వెంటనే దారి చూపించేశాడు. రావడం రావడం ఇటు వచ్చారు. అది
అదే సార్ అదే సార్ మళ్ళీ లేడీస్కి ఎలా ఉంటుందంటే సార్ ఎవ్రీ మంత్ మనకు వస్తుంటే ఎవ్రీ మంత్ మనకు ఈ మంత్ అవుతుందేమో నెక్స్ట్ మంత్ అవుతుందేమో ఉంటుంది సార్. కాకపోయేసరికి బాధపడడం కానీ అది డిసప్పాయింట్ అవుతూ ఉంటారు అన్నట్టు.
అవును.
అది అది ఓన్లీ చెప్పుకోలేని బాధ, అది ఓన్లీ అనుభవించే వాళ్ళకి అర్థమవుతుంది సార్. అది బయట వాళ్ళకి అది చిన్న విషయంలాగా అనిపిస్తుంది. కానీ మనకే ఎందుకు అవ్వట్లేదు అని ఏడ్చుకుంటూ అని ఇక వాళ్ళు వాళ్ళ క్లోజ్ ఫ్రెండ్స్తో కానీ షేర్ చేసుకునే వాళ్ళు ఉంటే కొంచెం వాళ్ళ బాధ తగ్గుతుంది సార్. లేదంటే మాత్రం వాళ్ళకి ఇంకా అది టార్చర్ లాగా అనిపిస్తుంది సార్. అది నెగిటివ్ ఐడియాస్ వచ్చుడు, ఇంకా తొందరగా కావాలని ఇంకా వేరే కాడికి పోవడు కూడా చేస్తూ ఉంటారు సార్.
అవును. సరైన గైడ్ దొరకాలి మీకు త్వరగా. ఒక ఫ్యామిలీ డాక్టర్ దొరికితే త్వరగా బయటకు వచ్చేస్తారు. ఆ ఫ్యామిలీ డాక్టర్ దొరకడం అనేది దేవుడి దయ ఉండాలి.
అవును సార్.
లేకపోతే దొరికే డాక్టరు ఫ్యామిలీ డాక్టర్ దొరుకుతాడో దొంగ డాక్టర్ దొరుకుతాడో తెలియదు. దొంగ చేతికి దొరికారంటే మీ జేబులు గొల్ల, ఒళ్ళు గొల్ల, అది తేడా.
అదే సార్. మళ్ళీ సార్ మా మిగతా కాడ బయట ఎలా ఉంటుందంటే సార్ జనరల్గా లేడీస్కి ఇట్లా వచ్చిన తర్వాత థర్డ్ డే రమ్మనడం, మళ్ళీ టెన్త్ డే, మళ్ళీ ఫోర్త్ మళ్ళీ ఫోర్టీన్త్ అప్పుడు మళ్ళీ అప్పుడు వాళ్ళకి స్కానింగ్ అని మళ్ళీ ఇంజెక్షన్స్ అని ఎన్నో ఉంటాయి.
ఏమి లేవు మీకు.
మన దగ్గర ఒకటే రోజు వచ్చినప్పుడు వ్యాక్సిన్ వేయడం, తర్వాత జస్ట్
అదే రోజు స్కానింగ్, ఇక తర్వాత నాలుగు నెలల కోర్స్ అయ్యే వరకు మీకు ఏముండవు.
మళ్ళీ రా మనకు జర్నీ ఉండదు, జస్ట్ మెడిసిన్స్ వాడితే సరిపోతుంది. తర్వాత మనకు అంటే మన ముఖ్యంగా స్ట్రెస్ ఉండదు సార్ మనకు. బయట టెస్ట్లు ఉండవు, మళ్ళీ స్ట్రెస్ కూడా ఉండదు.
ఇంకా మధ్యలో టెస్టులు ఏముండవు, స్ట్రెస్ కూడా ఉండదు.
బయట వాళ్ళకైతే సార్ బయట డాక్టర్ గారు వన్ మంత్కి ఒకసారి రండి, మళ్ళీ ఫోర్టీన్ డేస్కి రండి, మళ్ళీ టెన్ డేస్కి రండి, ఇలా రావడం వల్ల కూడా వాళ్ళు రావడం, బయట వెయిట్ చేయడము, మళ్ళీ డాక్టర్ గారు ఏం చెప్తారో అని టెన్షన్ పడడం. ఇప్పటికే వాళ్ళు కాకపోవడం వల్ల టెన్షన్ పడుతుంటే మళ్ళీ వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఏం చెప్తారో మళ్ళీ అదో టెన్షన్ కూడా ఉంటుంది సార్.
అవును.
సో ఇది కూడా కొంచెం ఇబ్బంది అన్నట్టు వాళ్ళకు.
చాలా సింపుల్ పద్ధతి, doctor Y S Babu magic formula. ఇదొక మ్యాజిక్ లాగా అనిపిస్తుందా? అనిపించలేదు మీకు?
అన్- అనిపిస్తుంది సార్, అనిపించింది.
అనిపించిందా? మ్యాజిక్ జరుగుతుంది, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో జరుగుతుంది. ఆ వ్యక్తి ఎవరంటే దేవుడు దయ కలిగిన వ్యక్తి మాత్రమే. దేవుడు దయ లేకపోతే నా దగ్గరికి రాలేరు, వచ్చినా నా దగ్గర నిలబడలేరు, దెయ్యాలు వచ్చి లాక్కుపోతాయి. ఇంత చేసి ప్రెగ్నెన్సీ ఇచ్చినా కూడా నిలుపుకోలేరు. అది మనం చెప్పేది. అందుకే వారిని రమ్మంటున్నాం, అక్కడ టెస్ట్ చేయించుకోమన్నాం, ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా నా అపోహలో అబా, ఎందుకంటే ఎంత ఈజీగా ఎట్టా వచ్చింది, రెండు నెలల్లో ఎట్టా వచ్చింది, ఎంతో కష్టపడుతూ ఉంటారు. మాకు నాలుగైదేళ్ళు అయింది, కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళగానే టూ మంత్స్లో టింగ్ని వచ్చింది అని మరి అనుకుంటా ఉంటే మేము స్కాన్ తీయమన్నాం, స్కాన్ కన్ఫామ్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని చెప్పేసాం. చెప్పిన తర్వాత రమ్మని చెప్పాం. భార్య రాపోయినా పర్లేదయ్యా, భర్త కంపల్సరీ వచ్చి ఆ మెడిసిన్ తీసుకెళ్ళమన్నాం. ఎందుకు సార్ అంటే ఏ క్రిములైతే ఎన్నాళ్ళు రాకుండా అడ్డం పడినాయో, నాలుగేళ్ళ పెళ్ళయ్యి
అవును సార్. కానీ సార్ కానీ కరెక్ట్గా లాస్ట్ వన్ వన్ ఇయర్ నుండి బాగా ఉమ్.
అది ఏదైనా మరి మీరు నాలుగేళ్ల నుంచి ప్రెగ్నెన్సీ రాకుండా ఆగింది కదా, మధ్యలో మీరు ప్రయత్నించక్కర్లా, దానికి కలుస్తూ ఉంటే వచ్చేయాలి లెక్క ప్రకారం.
ఫో-
రావట్లేదంటే మరి ఎవరో అక్కడ అడ్డం పడుతున్నారు. వన్ ఇయర్ నుంచి సిన్సియర్గా ట్రై చేసినా కూడా అడ్డం పడుతున్నారు. ఎవరు అడ్డం పడుతున్నారంటే దానికి క్రిములు అని చెప్పి మనం అన్నాం. కాకపోతే వీళ్ళు వేరే ఐవీఎఫ్ సెంటర్లకి, ఆపరేషన్లకి, థియేటర్లకి వాటికి వెళ్ళలేదు. వెళ్ళి కూడా పాపం చాలామంది ఐవీఎఫ్లు పోయి ఆపరేషన్లు పోయి కూడా మన దగ్గరికి వచ్చి పది రోజులకి, నెల రోజులకి, రెండు నెలలకి ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంకా ఆనందంగా ఉంటుంది, వాళ్ళకి ఇంకా ఆశ్చర్యంగా ఉంటుంది.
అవును సార్.
ఇంకా అవన్నీ స్ట్రెస్ కూడా ఫీల్ అయ్యి అవన్నీ స్ట్రగుల్ కూడా ఫేస్ చేసి వచ్చి వచ్చేటప్పటికి ఇంకా ఉంటుంది. మన వీడియోలు చూస్తే మీకు తెలుస్తూనే ఉంటుంది.
అవును.
అలాంటి బోల్డ్ ఉన్నాయి హిస్టరీలు మనకి.
అది చూ- చూశాను సార్ ఆ వీడియోస్, చాలా చూసాను సార్ వీడియోస్ అప్పుడు.
ఇప్పుడు ఒక టీకాతోనే వచ్చిన వాళ్ళు ఉన్నారు. నలభై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టుకుని బయట ఐవీఎఫ్లు, ఆపరేషన్లు, సరుగేట్లు, డోనార్లకి వెళ్ళి కూడా రాక చివరికి న్యాచురల్గా ఒక్క టీకాతో ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇలాంటివన్నీ మ్యాజిక్ లాగానే అనిపిస్తాయి. కాకపోతే అలా తెచ్చుకోవచ్చు ప్రెగ్నెన్సీ. ఇక్కడ ఎంత ఖర్చు పెట్టామన్నది కాదు, ఎన్నిసార్లు తిరిగామన్నది కాదు, ఎవరెవరి దగ్గరే ఎన్ని హాస్పిటల్ తిరిగామన్నది కాదు, అక్కడ లోపల ఏమి రుగ్మత ఉందనేది కనిపెట్టే డాక్టర్ మీకు దొరికితే మ్యాటర్ సెట్. కాకపోతే అది పది రోజులకి సెట్ అయిద్దా, పది నెలలకి సెట్ అయిద్దా అనేది నేను కూడా చెప్పలేను. ఎందుకనంటే ఒక్కొక్కరి శరీర రుగ్మతకి ఒక్కొక్క రకమైన మందు, కొంతమందికి పనిచేస్తాయి వెంటనే స్పీడ్గా, కొంతమందికి లేటుగా పనిచేస్తాయి, కొంతమందికి ఆ మందులు పనిచేయకపోతే అసలు పనిచేయకపోతే వేరే మందులు మార్చి మార్చి ట్రై చేయాలి. కాకపోతే ప్రెగ్నెన్సీ అయితే తప్పనిసరిగా మనం ప్రయత్నిస్తూ ఉంటే ఏదో ఒక రోజుకి రాక తప్పదు. మనం పుట్టామంటేనే మనకు బిడ్డ పుట్టి తీరాలి అని చెప్పేసాను.
అవును సార్.
ఇక శరీరంలో ఏ రుగ్మత ఉన్నా కూడా, ఏ సమస్య ఉన్నా కూడా దాన్ని మనం సరి చేసుకోవచ్చు మందులతో, అది అది మనం రిపేర్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇవే వాళ్ళు విన్నారు, అర్థం చేసుకున్నారు, మనల్ని నమ్మారు, ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి చక్కగా రెండు నెలల్లో మంచి ఫలితం పొందారు, ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. తెచ్చుకోవడమే కాకోకుండా మరి మరి ఇతరులకు కూడా ఇలాంటిది ఒక మోటివేషనల్గా ఉండాలి, ఇన్స్పిరేషనల్గా ఉండాలి అని చెప్పి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు వారి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దామమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పడమే కష్టంగా ఉంది. చాలామంది ప్రెగ్నెన్సీలు తెచ్చుకుంటున్నారు మన దగ్గర. మీరు నాలుగు నెలలు మందులు వాడి తర్వాత మానేసి రెండు నెలలకు మూడు నెలలకు కూడా ప్రెగ్నెన్సీలు వస్తాయి. ఎందుకనంటే ఇవాళ తిన్న అన్నం ఇవాళ వరకే కాదు శక్తి, రేపుడికి కూడా శక్తిని ఇస్తూనే ఉంటుంది, ఎల్లుండి కూడా కొంత పనిచేస్తూనే ఉంటుంది. మన మెడిసిన్ ప్రభావం అలా ఉంటుంది. అలాంటి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఇమీడియట్గా మాకు ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేయకపోతే ఏమవుద్దంటే ఏ క్రిమి అయితే ఇన్నాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందో ఆ క్రిమిని మేము తొలగించడం వల్ల బిడ్డ వచ్చింది. మరి అదే బిడ్డని పొట్టలో ఉన్న క్రిమి అక్కడే ఉంది కాబట్టి ఆ క్రిమి మళ్ళీ దాడి చేసి బిడ్డను కూడా డ్యామేజ్ చేస్తుంది. క్రిమి నుంచి మనం బిడ్డను కూడా కాపాడుకోవాలి. క్రిముల పద్మవ్యూహం నుంచి గర్భసంచిని కాపాడినట్టే బిడ్డను కూడా కాపాడాలి. లేకపోతే బిడ్డని దాడి చేస్తాయి, డ్యామేజ్ చేస్తాయి, అబార్షన్ చేస్తాయి. ఒకవేళ అబార్షన్ చేయలేకపోతే అవకరాలైనా కలిగిస్తాయి. అందుకే ఫస్ట్ ఐదు నెలలు మన దగ్గర కంపల్సరీ వాడాలంట. మూడు నెలలు ఇదే క్రిములు బిడ్డను పొడిచేస్తాయి, డ్యామేజ్ చేస్తాయి, అబార్షన్ చేస్తాయి. నాలుగో నెల ఐదో నెల అవకరాలు కలిగించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రమ్మంటాం. చాలామంది ఈ విషయంలో అశ్రద్ధ చేస్తున్నారు. ప్రెగ్నెన్సీ వచ్చిందనే విషయం మాకు చెప్పట్లేదు, ఫోన్లో చెప్పినా చాలు మాకు, ఒక టెలికాలర్ ద్వారా మాకు ఫోన్ చేసినప్పుడు ఇన్ఫామ్ చేస్తే ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చెప్తున్నాం. ఆ బ్లడ్ టెస్ట్ స్కానింగ్ మీరు అక్కడే తీయించేసి ఆ రిపోర్ట్ పెడితే ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా చెప్తున్నాం. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయితే భార్య రాపోయినా పర్లేదు, భర్త వచ్చి ఆ రిపోర్ట్ చూపించి మెడిసిన్ తీసుకెళ్ళండి, అది నిలుపుకోండి, ఐదు నెలల వరకు మన దగ్గర వాడండి. మూడు నెలల లోపల ఈ క్రిములు ఎనభై శాతం అబార్షన్ చేసేస్తాయి. నాలుగో నెల ఐదో నెల అవకరాలు కలిగించి ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఖచ్చితంగా భర్త అయినా వచ్చి మెడిసిన్ తీసుకెళ్ళండి అని చెప్తుంటే కొంతమంది తెలియక దగ్గరలో డాక్టర్ గారు ఉన్నారుగా, సందులో డాక్టర్ ఉన్నారుగా, గొంతులో డాక్టర్ ఉన్నారు కదా అని వెళ్ళి వారికేమో క్రిముల గొడవ తెలియదు. ఈ క్రిములు బిడ్డని డ్యామేజ్ చేస్తాయి అనే విషయం తెలియక వాళ్ళందరికీ ఇచ్చినట్టే ఐరన్ డబ్బాలు, పౌడర్ డబ్బాలు, టానిక్లు, సీసాలు ఎత్తంటే ఆ దెబ్బకి క్రిములు బలిసిపోయి బిడ్డని లాక్కుపోతున్నాయి. పోయిన తర్వాత మా దగ్గరికి వచ్చి లబో దిబోమన్నా మేము కూడా చేయగలిగింది ఏమి లేదు, మేము కూడా చేసేది ఏమి లేదు.
బిడ్డ ఉండగానే క్రిమి నుంచి దాడి జరగకముందే మనం కాపాడుకోవాలి. బిడ్డ చుట్టూ ఒక రక్షణ కంచె కట్టి క్రిముల నుంచి బిడ్డని కాపాడుకోవాలి. ఆ క్రిముల పద్మవ్యూహం తెలిసింది డాక్టర్ వైఎస్ బాబు ఒక్కరే ఈ ప్రపంచంలో. అందుకే ఇక్కడికి రావాలి అంటున్నది. భార్య రావక్కర్లేదు, భర్త వచ్చైనా మెడిసిన్ తీసుకెళ్ళొచ్చు. భార్యకి కావాల్సిన టెస్టులు, స్కానింగ్లు అన్నీ వాట్సాప్లో ప్రిస్క్రిప్షన్ పెడతాం. దగ్గరలో మీకు తెలిసిన డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి అవన్నీ చేయించుకుని ఆ రిపోర్ట్లు మాకు పెడితే తీసుకొస్తే చాలు అని చెప్పాము మేము. ఎంత అవకాశం ఇస్తున్నా కూడా కొంతమంది పోగొట్టుకుంటున్నారు ప్రెగ్నెన్సీలు. ఎందుకనంటే ఇది మీ తప్పు కాదు, మీ నెత్తి మీద ఎక్కిన సైతాన్ అలాంటిది. నెత్తి మీద దెయ్యం వచ్చిందంటే పెళ్ళాం ఒక దెయ్యం అంటది, మొగుడు ఒక దెయ్యం అంటది, డాక్టర్ వైఎస్ బాబు కొరీ దెయ్యము వాడి దగ్గరికి వెళ్ళొద్దు అంటది. ఎందుకంటే నీ బిడ్డ నాడు కాపాడేస్తాడు. కాబట్టి ఇది ఎంత తొందరగా నువ్వు తెలుసుకుని దెయ్యాన్ని దింపితే అప్పుడు దేవుడికి దగ్గర అవుతావు, నువ్వే పితృదేవుడు అవుతావు, నీ భార్యని మాతృదేవతగా మార్చగలుగుతావు. మీరు సాక్షాత్తు కాబోయే మాతృదేవతలు పితృదేవతలు అని చెప్పి మీరు తెలుసుకోగలుగుతారు. ఒక లోకరక్షకుణ్ణి కనడానికి దేవుడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు అనే విషయం మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇక్కడ ఉన్నవాడు సాక్షాత్తు వైద్యో నారాయణో హరి. ఆ దేవుడు బిడ్డను ఇవ్వాలంటే ఈయన చేతుల ద్వారా ఆ బిడ్డను తెందే మార్గాన్ని చూపిస్తాడు అని చెప్పి మీరు తెలుసుకోగలుగుతారు. ప్రసాదం ఇవ్వాలంటే దేవుడు ఏం చేస్తాడు? పూజారి ద్వారా ఆ ప్రసాదం నీ చేతికి అందేటట్టు చేస్తాడు. పూజారి పాత్ర నాది. నీ బాధ దేవుడికి చెప్తాను, దేవుడిచ్చిన ప్రసాదం నీ చేతిలో పెడతాను, అది నా పాత్ర. సో ఇలాంటి దానికి చక్కగా నేను అన్ని వీడియోల్లో చెప్తున్నాను, అర్థం చేసుకున్నారు, చక్కగా వచ్చారు. బిడ్డను నిలుపుకోవడానికి కూడా అప్పుడు వచ్చి మళ్ళీ మందులు తీసుకెళ్తున్నారు. అదే కాకుండా ఇలా వస్తాయి ప్రెగ్నెన్సీలో న్యాచురల్గా అని నలుగురికి మీరు ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు మీకు అభినందనలండి Fayaz గారు.
Thank you
అలాగే మరి సఫియా బేగం గారు, రియా ఫయాజ్ రియాజ్ గారు ఎక్కడి నుంచి? కరీంనగర్ నుంచి వచ్చి మరి మనం ఐదు నెలల నుంచి ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడినా కూడా ఇవాళ ఆ దేవుడి దయ వల్ల చక్కగా ఒక బిడ్డని పొందే అదృష్టం పొందారు. వారి గట్టిగా మనం చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. దేవుడు ఇష్టపడిన జంట వాళ్ళు, వారికి అభినందనలు. అలాగే మీకు ఇంకొక గిఫ్ట్ అండి, గర్భిణీ స్త్రీ ఆహారము ఆరోగ్యం. ఇక నుంచి ఈ బుక్ను ఫాలో అవ్వాలి.
sir.
ఇంతకుముందు మీరు అమ్మా నాన్న కాగలరనే బుక్ ఇచ్చాను, అది ఫాలో అయ్యారు. ఇప్పుడు ఈ బుక్ ఫాలో అవ్వండి.
Sir.
అలాగే చక్కగా నా నెల నెల రండి, ఏం కావాలి టెస్టులు అనేది నేను చెప్తాను, అక్కడ చేయించి ఆ రిపోర్ట్స్ పట్టుకొచ్చి మెడిసిన్ తీసుకెళ్ళండి.
Sir. Sir.
ఐదు నెలలు అయిన తర్వాత బిడ్డ అంతా ఆరోగ్యంగా ఉందన్న తర్వాత అక్కడే వాడుకోవచ్చు, అక్కడే డెలివరీ అవ్వచ్చు.
Sir.
Okay, all the best, God bless you. Allah అచ్చా కరేగా.
Thank you. Thank you sir. Sir చిన్న డౌట్ సార్.